సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు పుష్యమాసం పుష్యశుద్ధ పూర్ణిమ ఆర్ద్ర నక్షత్రం శనివారం జనవరి మూడవ తారీఖు యథావిధిగా మూడు గంటలకి సుప్రభాతం. సుప్రభాతం అనంతరం ప్రాత ప్రాతరారాధనం. ప్రాతరారాధనంలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం. బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై సేవాకాలం. తిరుప్పావై సేవాకాలంతో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయార్ల సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధానంలోను మంగళాశాస్త్రం అయిన తర్వాత ఆండాళమ్మవారి అమ్మవారి సేవ బేడా తిరువిధి మహోత్సవం జరుగుతుంది. ఆండాళమ్మవారి ఆండాళ సన్నిధికి వేయించేసిన తర్వాత అక్కడ విశేషమైన ఆరాధనం, సేవాకాలం, నివేదనం, మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత ఆనాటి పాసుర వ్యాఖ్యానం విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వార్ సన్నిధిలో విశేష ఆరాధనం, నివేదనం, సేవాకాలం, శాతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం. రాజభోగ నివేదనం చుట్టు సన్నిధిలో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత మంగళాశాసనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఉదయం ఆరున్నర గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిర్బంధం చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటలకు రాపత్తు ప్రయుక్తంగా రాపత్తు తిరువీధి మహోత్సవం జరుగుతుంది. వామన అలంకారంతో ఈనాడు స్వామివారు తిరువీధిని అనుగ్రహిస్తారు. గ్రామ తిరువీధి జరుగుతుంది. గ్రామ తిరువీధి పూర్తి చేసుకుని ఉత్తర ద్వారానికి వేయించేసిన తర్వాత వేద వేద పండితులకి శ్రీ శటారి సమర్పణం. అలాగే కళ్యాణ మండపం ముందుకు వచ్చిన తర్వాత ఆ అధ్యాపకులకి ఏర్పా సేవాకాలం చేసినటువంటి అధ్యాపకులకి శఠార సమర్పణం, చాత్మర విన్నపం అయిన తర్వాత స్వామివారి ఆస్థాన మండపంలోకి వేయించేసిన తర్వాత కుంభహారతి, ఆళ్వార్లకి శ్రీ శఠార సమర్పణం అయిన తర్వాత ఏకాంత సేవా పురస్సరంగా వేడా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారు ఆస్థాన మండపంలోకి వేయించేస్తారు. ఈ కార్యక్రమం దీంతో సమాంతరంగా దర్శనములు కొనసాగుతాయి. ఆళ్వార్లు స్వా స్వామివారు ఆస్థాన మండపంలోకి వేంచేసినప్పుడు తాత్కాలికంగా పది నిమిషముల పాటు దర్శనములు నిలుపుదల చేసి ఆళ్వార్లకు సిటీ సెటార్ సమర్పణం అయి స్వామివారు చుట్టూ తిరిగి బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఆస్థాన మండపంలోకి వేంచేసిన తర్వాత మళ్ళీ సర్వదర్శనం కొనసాగుతుంది. రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి ఆరాధన, విశేషమైనటువంటి ఆరాధన పూర్తయిన తర్వాత బలిహరణాంతం అయిన తర్వాత ఆస్థాన మండపంలో శంగోలం విన్నపం, ఆ విశ్వక్సేన కైంకర్యం అంటాం, శంగోలం విన్నపం ఆనాటి పారాయణ తరువాయి స్వామివారికి విజ్ఞాపన చేయడం జరుగుతుంది. ఇదైన తర్వాత నివేదనం అయిన తర్వాత దివ్య ప్రబంధ సేవాకాలం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత స్వామివారు ప్రధానాలయంలోకి వేంచేస్తారు. అయిన తర్వాత అలంకార విసర్జన చేసిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.